Dear friends, dear students, Telangana రాష్ట్ర ఉన్నత విద్యామండలి 2025 కోసం మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఐసెట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. Telangana integrated common entrance test TG ICET. ఈ పరీక్షను నల్లగొండలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం MGU నిర్వహిస్తుంది. ఈ కోర్సులో master of business administration MBA, master of computer applications MCA చేరడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన తర్వాత లైక్ చేయండి. ఆ లైక్ చేయడం మూలంగా మరింత మంది విద్యార్థులకి మరియు నిరుద్యోగులకి నా వీడియోలు చేరడానికి అవకాశం ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, నేను ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించినటువంటి వీడియోలు చేస్తాను. అవి మీ అందరికీ చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీతో పాటు ఇతరులకు చేరే విధంగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ ఉన్నత విద్యా మండలి దీన్ని ప్రకటించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఫీ డీటెయిల్స్ మరియు దీనికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ చూసినట్టయితే నోటిఫికేషన్ 6th March రావడం జరిగింది. రిజిస్ట్రేషన్ అనేటువంటిది 10th March నుండి అవుతుంది. ఇక 3rd March వరకు నో లేట్ ఫీజ్. ఇక్కడ చూసినట్టయితే ఎస్సీ ఎస్టీలు 550 పే చేయాలి, రిమైనింగ్ స్టూడెంట్స్ 700 పే చేయాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి May 3. Okay, ఇకపోతే last date of registration and submission online application late ఫీతోని 250 late ఫీజుతోని May 17th వరకు ఉంటుంది. ఇక 500 లేట్ ఫీజుతోని May 26th వరకు ఉంటుంది. కరెక్షన్ ఆఫ్ the application, అప్లికేషన్లో ఏమైనా తప్పులు కనుక ఉన్నట్టయితే May 16th నుండి 20th వరకు అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవచ్చు. Download the hall ticket May 28th. ఇక్కడ ఎగ్జామ్ సంబంధించి first session, second session, third session, fourth session. 8th రోజు 8th June Sunday 10 AM to 12:30 PM first session ఉంటుంది. సండే రోజు second session 2:30 PM to 5 PM వరకు సండే రోజు జూన్ 8th రోజు. ఇక థర్డ్ సెషన్ వచ్చేసి 9th June Monday 10 AM to 12:30 PM. అదేవిధంగా fourth session Monday June 9 2:30 to 5 PM ఉంటుంది. అనౌన్స్మెంట్ ఆఫ్ ప్రిలిమినరీకి జూన్ 21st వస్తుంది. అదేవిధంగా last date for submission of the objections and ప్రిలిమినరీకి June 22nd to 26th. ఇక announcement of the key and result 7th July Monday. ఇది మనకు ఇవ్వబడినటువంటి టీజీ ఐసెట్ షెడ్యూల్. ఇక మరి ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయి చూసినట్టయితే రీజనల్ సెంటర్స్ హైదరాబాద్కి సంబంధించి ఆ ఏరియాలో ఏ ఏ సెంటర్లో టెస్ట్ సెంటర్స్ ఉన్నవి హైదరాబాద్ 1, హైదరాబాద్ 2, హైదరాబాద్ 3, హైదరాబాద్ 4. ఇక కరీంనగర్, ఖమ్మం, మహబూబ్, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, కోదాడ, మహబూబ్ నగర్, సత్తుపల్లి, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, నర్సంపేట్, వరంగల్. ఇదిగో ఈ ఏరియాల్లో ఇది సిబిటి బేస్డ్గా జరుగుతాయి కనుక కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, బిఎడ్ కాలేజీల్లో కావచ్చు, మ్యాక్సిమం ఈ ఏరియాలలో ఎగ్జామ్ జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే మరి ఐసెట్ రాయాలనుకుంటున్నారో ఈ ఐసెట్ రాయడానికి సంబంధించి వారికి పూర్తి వివరాలు అనేటువంటి మీకు అందించడం జరుగుతుంది. మరి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరు అనేది మీరు ఒకసారి చూసినట్టయితే 50% మార్కులతోని ఎంబీఏ కానీ ఎంబీఏ కోర్సులో చేరాలనుకున్నప్పుడు BA, BCom, BSc, BBA, BBM, BCA, BE, BTech, B pharmacy, MCA ఈ కోర్సుల వరకు. ఇక ఎంసీఏ కోర్సుకు BCA degree, computer science in engineering, BSc, BCom, BA inter degree స్థాయిలో గణిత సబ్జెక్టులో చదివి ఉండాలి. అంటే ఎంసీఏ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ మనకు ఈ కోర్సుకు బీసీఏ కానీ డిగ్రీలో computer science or computer engineering, BSc, BCom, బిఏలో inter లేదా డిగ్రీలో స్థాయిలో గణితం మ్యాథ్స్ సబ్జెక్టు చదివి ఉండాలి. All the best friends, all the best. పరీక్షలు మీకు చెప్పబడింది, లాస్ట్ డేట్ ఇవన్నీ కూడా మీరు వెంటనే ఐసెట్కు అప్లై చేయండి. తెలంగాణ ఐసెట్కి సంబంధించి మీకు మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ Mohan Kurapati. All the best friends, all the best.